ఈ వీడియో చూసే ముందు జై హనుమాన్ అని కామెంట్ చేయండి. 2024 జనవరి 22వ తేదీన అంగరంగ వైభవంగా అయోధ్యలో రాముల వారి విగ్రహం ప్రతిష్ఠించారు. కోట్లాది మంది హిందువుల కల నెరవేరిన సంఘటన ఇదే. ఉత్తరప్రదేశ్లోని అయోధ్యలో జనవరి 22 బాలరాముడి విగ్రహ ప్రతిష్ఠ జరిగిన రోజు. రామ మందిరంలో బాలరాముడు కొలువు తీరిన ఆ శుభతరుణం ఇప్పుడు మొదటి వార్షికోత్సవాన్ని పూర్తి చేసుకొననుంది. గత ఏడాది అయోధ్య నుండి హిందువులందరికీ అక్షింతలు అందాయి. ఈ పవిత్రమైన అక్షింతలను ప్రతి ఒక్కరూ పూజ గదిలో భద్రపరుచుకుని శ్రీరాముడిని పూజించారు. ఎంతో శుభముహూర్తమైన జనవరి 22 మధ్యాహ్నం 12 గంటలకు రాముల వారి విగ్రహ ప్రతిష్ఠ రోజున ప్రతి హిందువు ఇంట్లో అయోధ్య అక్షింతలతో పూజ చేసుకుని రాముడి విగ్రహం ముందు 5 దీపాలు వెలిగించారు. అయితే ఇంతటి పవిత్రమైన రోజు మళ్ళీ రాబోతుంది. గత ఏడాది ప్రతి ఒక్కరూ ఎంతో భక్తి శ్రద్ధలతో శ్రీరాముడిని పూజించారు. ఇప్పుడు కూడా అంతే భక్తి శ్రద్ధలతో రాముల వారిని పూజించి కోటి జన్మల పుణ్యఫలాన్ని పొందండి. విష్ణుమూర్తి స్వరూపమే శ్రీరాముడు. కాబట్టి 2025 జనవరి 22 బుధవారం రోజున శ్రీ మహావిష్ణువు స్వరూపమైన వెంకటేశ్వర స్వామిని కానీ శ్రీరాముడిని కానీ పూజించి అష్టైశ్వర్యాలను పొందండి. అయోధ్య నుండి వచ్చిన అక్షింతలు మీ దగ్గర ఉంటే ఇంట్లో ఇలా పూజ చేయండి. మీ ఇంటికి ఖచ్చితంగా అదృష్టం కలుగుతుంది. అయోధ్య అక్షింతలు లేనివారు ఏం చేయాలి, శ్రీరాముడిని ఎలా పూజించాలి అన్న విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. మా Telugu True Facts ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరైతే విష్ణుదేవుడి అనుగ్రహం సులభంగా పొందాలనుకుంటున్నారో అలాంటి వారు ఈ జనవరి 22వ తేదీన బాలరాముడి విగ్రహ ప్రతిష్ఠ రోజు ఇంట్లో ఖచ్చితంగా పూజ చేయాలి. ప్రతి సంవత్సరం ప్రతి ఒక్కరూ ఈ తేదీని గుర్తుపెట్టుకుని విష్ణుమూర్తిని పూజించండి. ఎవరైతే ఈ రోజున విష్ణుమూర్తిని పూజిస్తారో వారికి అఖండ రాజయోగం వరిస్తుంది. మీ ఇంట్లో అయోధ్య అక్షింతలు ఉంటే ఈ జనవరి 22వ తేదీన ఆ అక్షింతలను శుద్ధి చేసి మీ ఇంట్లోని పూజ గదిలో పెట్టుకుని దీపారాధన చెయ్యండి. అయోధ్యలో ఉన్న శ్రీరాముడిని తలుచుకుంటూ భక్తి శ్రద్ధలతో రాముల వారిని స్మరించుకోవడమే ఈ పూజ యొక్క ముఖ్య ఉద్దేశం. కాబట్టి ఈ జనవరి 22వ తేదీన బుధవారం రోజు ఆడవాళ్లు ఉదయాన్నే నిద్రలేచి తలస్నానం చేసి ఇల్లంతా శుభ్రం చేసుకుని పసుపు నీళ్లు చల్లుకోవాలి. తరువాత మీ ఇంటి గడపలకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి మీ ఇంటి ప్రధాన తలుపు పైన గంధంతో స్వస్తిక్ గుర్తు వేయండి. తరువాత మీ పూజ గదిని శుభ్రం చేసుకుని పూజ గదిలో ఉన్న రాముల వారి పటానికి గంధం రాసి కుంకుమ బొట్టు పెట్టి పూలతో అలంకరించుకోవాలి. మీ పూజ గదిలో అయోధ్య అక్షింతలను పెట్టుకోవాలి. అయోధ్య అక్షింతలు లేనివారు పసుపుతో అక్షింతలను కలుపుకొని పూజ గదిలో పెట్టుకోవచ్చు. తరువాత రాముల వారి పటం ముందు ఒక పిండి దీపం వెలిగించాలి. బియ్యం పిండిలో కొంచెం పాలు పోసి ముద్దలాగా చేసి చిన్న ప్రమిదలను తయారు చేసుకోవాలి. నువ్వుల నూనెతో కానీ ఆవు నెయ్యితో కానీ దీపారాధన చెయ్యాలి. ఇంట్లో దీపారాధన చేసేటప్పుడు 5 వత్తులతో దీపం వెలిగించాలి. ఇక స్వామివారికి నైవేద్యంగా చిన్న బెల్లం ముక్కను అయినా సమర్పించవచ్చు. ఈ రోజున పూజ చేసేటప్పుడు శ్రీరామ జయరామ అనే మంత్రాన్ని 108 సార్లు జపించండి. చివరిగా స్వామివారికి హారతి ఇచ్చి పూజ గదిలో ఉన్న అక్షింతలను తలపైన వేసుకోవాలి. ఈ విధంగా ఉదయం పూజ చేసుకుని సాయంత్రం సమయంలో ఇంటి గుమ్మం ముందు 2 దీపాలు వెలిగించాలి. ఈ రోజున సూర్యాస్తమయంలో ఇంటి ముందు దీపాలు ఉంటే మీ ఇంట్లోకి లక్ష్మీదేవి సంతోషంగా అడుగు పెడుతుంది. అలాగే ఈ రోజున మీ ఇంట్లో తులసి కోట ఉంటే ఆ తులసి కోట ముందు ఒక నెయ్యి దీపం వెలిగించండి. ఇలా చేస్తే లక్ష్మీదేవి ఆశీస్సులతో మీకు అష్టైశ్వర్యాలు చేకూరుతాయి. ఎక్కడికైనా ముఖ్యమైన పని మీద వెళ్ళేటప్పుడు ఈ అయోధ్య అక్షింతలను తలపైన వేసుకుని వెళ్తే రాముల వారి ఆశీర్వాదంతో మీరు వెళ్ళిన పని ఖచ్చితంగా విజయవంతం అవుతుంది. అలాగే మీ కూతురి పెళ్లి జరిగేటప్పుడు ఆ అయోధ్య అక్షింతలను తలంబ్రాల బియ్యంలో కలపండి. ఇలా చెయ్యడం వల్ల మీ కూతురు అత్తవారి ఇంట్లో ఎలాంటి గొడవలు లేకుండా సంతోషంగా ఉంటుంది. అలాగే భార్యాభర్తల మధ్య ఎలాంటి గొడవలు జరగకుండా ఉంటాయి. ఈ పవిత్రమైన అయోధ్య అక్షింతలను మీ పిల్లల పైన వేసి దీవిస్తే మంచి విద్యాబుద్ధులు లభిస్తాయి. జీవితంలో గొప్ప స్థాయికి ఎదుగుతారు. ఈ రోజు అంతా రామనామం జపిస్తే శ్రీరాముడి అనుగ్రహం మీపై ఎల్లవేళలా ఉంటుంది. శ్రీరామ జయరామ జయ జయరామ అనే ఈ 13 అక్షరాల రామ మంత్రం చాలా శక్తివంతమైనది. కాబట్టి ఈ మంత్రాన్ని ప్రతిరోజు జపిస్తే మీ జీవితంలో ఉన్న కష్టాలన్నీ తొలగిపోతాయి. పూర్వం సమర్థ రామదాసు అనే భక్తుడు ఈ మంత్రాన్ని జపించడం వల్ల రాముడి ప్రత్యక్ష దర్శనం పొందాడని పురాణాలు చెబుతున్నాయి. కాబట్టి రామనామం జపించడం కానీ శ్రీరామ కోటిని రాయడం కానీ చేస్తే కోటి జన్మల పుణ్యఫలం సిద్ధిస్తుంది. ప్రతిరోజు ఉదయం స్నానం చేసిన తరువాత శ్రీరామ అని 108 సార్లు జపిస్తే మీ కుటుంబం అంతా ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో జీవిస్తారు. మీకు ఎలాంటి కష్టం వచ్చినా సరే శ్రీరామ అని 3 సార్లు పలికితే చాలు, మీకొచ్చిన కష్టం వెంటనే తొలగిపోతుంది.
ఎవరైతే ప్రతిరోజు శ్రీరామనామం జపిస్తారో వారు ఎలాంటి కోరిక కోరుకున్నా సరే అది వెంటనే నెరవేరుతుంది. ఏ దేవుడి నామం పలికితే ఆ దేవుడు మాత్రమే పలుకుతాడు. కానీ శ్రీరామ అనే నామాన్ని స్మరిస్తే 6 దేవతలు పలుకుతారు. అది ఎలాగంటే రామ అంటే రాముడు పలుకుతాడు. రామ అనే శబ్దం ఎక్కడ ఉంటుందో అక్కడ హనుమంతుడు ఉంటాడు. శ్రీరామలో శ్రీ అంటే మహాలక్ష్మి పలుకుతుంది. రా అంటే విష్ణువు పలుకుతాడు. మా అంటే శివుడు పలుకుతాడు. శివుడు ఉన్న చోట పార్వతీదేవి ఉంటుంది. ఇలా ఈ ఒక్క నామం పలికితే 6 దేవతల ఆశీర్వాదం లభిస్తుంది. శ్రీరామ నామాన్ని పలికినప్పుడు రా అనగానే మన నోరు తెరుచుకొని మన లోపల ఉన్న పాపాలన్నీ బయటకు వచ్చి ఆ పాపాలు అగ్ని జ్వాలలో పడి దహించుకుపోతాయని పురాణాల్లో చెప్పబడింది. అలాగే మా అనే అక్షరం పలికినప్పుడు మన నోరు మూసుకుంటుంది. అందుకని బయట ఉన్న పాపాలు మన లోపలికి ప్రవేశించలేవు. రామనామాన్ని తారక మంత్రం అని కూడా అంటారు. ఈ తారక మంత్రం జపించడం వల్ల మన జీవితంలో ఎలాంటి కష్టాలు లేకుండా ఉంటాయని పండితులు చెబుతున్నారు. కాబట్టి ప్రతి సంవత్సరం జనవరి 22వ తేదీన శ్రీరాముడిని భక్తి శ్రద్ధలతో నియమ నిష్టలతో పూజించి శ్రీరాముడి అనుగ్రహం పొందండి. రాముడి అనుగ్రహం మనపైన ఉంటే మనకి ఎలాంటి కష్టాలు ఉండవు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.